నమస్తే, TejNews కి స్వాగతం. జూబ్లీహిల్స్ నియోజకవర్గం బోరబండ డివిజన్లో అన్నా నగర్లో BRS LP whip MLA KP Vivekananda, BRS Jubilee Hills అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రజల సంక్షేమం, అభివృద్ధికి గోపీనాథ్ చేసిన సేవలను ప్రజలు స్మరించుకున్నారు. అదేవిధంగా మరోమారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రజలను నయవంచన చేసేందుకు ప్రచారం పేరుతో తిరుగుతున్న కాంగ్రెస్ నాయకులకు బాకీ కార్డు చూపించి ఆరు గ్యారంటీల అమలుపై నిలదీయాలన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ అన్నా నగర్ బస్తీని నిలబెట్టింది గోపన్ననే. సునీతమ్మ గెలుపుతో జూబ్లీహిల్స్ లో మళ్లీ గులాబీ జెండా ఎగరాలన్నారు. 2023 శాసనసభ ఎన్నికలో అబద్ధపు హామీలతో తెలంగాణ ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ మరోమారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో అభివృద్ధి జపం పఠిస్తూ మరోమారు ప్రజలను నయవంచనకు గురి చేస్తుందని, కాంగ్రెస్ నాయకుల దొంగ మాటలను ప్రజలు నమ్మవద్దని, జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు అప్రమత్తంగా ఉండి సునీతమ్మను గెలిపించుకున్నప్పుడే నియోజకవర్గంలోని ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందుతాయని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాగంటి గోపీనాథ్ కుమారుడు మాగంటి వాత్సల్యనాథ్, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు కృష్ణమోహన్, స్థానిక బీఆర్ఎస్ నాయకులు విజయ్ కుమార్, వసంతరావు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.